నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాలతో కోవూరు మండల పరిధిలోని పడుగుపాడు స్టౌబిడి కాలనీలో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. 80 మంది సిబ్బందితో 20 ఇళ్లలో సోదాలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సరైన పత్రాలులేని 20 మోటార్ సైకిళ్లు, 10 ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. కార్డన్ సెర్చ్లో దొరికిన వాహనాల వాహనదారులకు డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు హెల్మెట్, మాదక ద్రవ్యాలు, ప్రమాదాలపై అవగాహన కల్పించారు.
ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. ఆ వాహనాలకు సంబంధించి
గుంటూరు రేంజ్ ఐజీ గారు త్రిపాఠి సారు మన నెల్లూరు జిల్లాలో ఉన్న పోలీసు అధికారులను ఉద్దేశించి మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో నేరాలను నియంత్రించే భాగంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కాలనీస్లో క్రైమ్ ప్రోన్ ఏరియాస్లోనూ కార్డన్ సెర్చ్ కండక్ట్ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మన రూరల్ సబ్ డివిజన్కి సంబంధించిన ఇన్స్పెక్టర్లు కొవ్వూరు సిఐ గారు సుధాకర్ రెడ్డి, పొదలకూరు సిఐ గారు కృష్ణారెడ్డి, కృష్ణపట్నం పోర్ట్ సిఐ గారు రవినాయక్ గారు, అలానే వెంకటాచలం సిఐ గారు సుబ్బారావు గారు, ఎస్ఐలు అందరూ ఈరోజు సిబ్బందితోటి మన టౌబిడి కాలనీలో కార్డన్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు ఒక 25 టూ వీలర్లు, ఆటోలు, వాహనాల్ని గుర్తింపు రికార్డు లేకుండా ఉన్న వాటిని సీజ్ చేయడం జరిగింది. ఆల్కహాల్, అలానే గాంజాకి అలవాటు పడటం. ఇది ఇప్పుడు రీసెంట్గా కోవూరు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ వెంకటరావు, సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక టీం పట్టుకున్నారు. 6 గాంజాని పట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళ ద్వారా వాళ్ళని విచారిస్తే వచ్చిన రిజల్ట్ ఏంటంటే చాలామంది యువత గంజాయికి అలవాటు పడుతున్నారు.
సార్ పంపించేయండి సార్, అది అవతల పంపి.
వాళ్ళని ఐడెంటిఫై చేస్తాము. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరినీ చోట అసెస్మెంట్ చేయించి వాళ్ళ పేరెంట్స్ ద్వారా కౌన్సిలింగ్ చేయాలనే ఉద్దేశంతో నిన్న ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ మేము విజ్ఞప్తి చేసేది, కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు ఎట్లా ఉన్నారు, ఎలా తిరుగుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఏ నేరాలు బారిన పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన విధానం మా పోలీసు విజ్ఞప్తి ఏంటంటే, అసోసియేషన్ చెడు నడత గల వాళ్ళతో తిరగడం, ఆల్కహాల్ సేవించడం, గంజాయి సేవించడం వల్ల క్రైమ్కి అలవాటు పడే అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లల్ని భవిష్యత్తుని బాగుండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారు అనే అబ్జర్వేషన్ చేసుకోవాలి. దాని ద్వారా నేరాల్ని అదుపు చేయడానికి, నేరాల్ని జరగకుండా ఉండడానికి ఆస్కారం ఏర్పడుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి. Thank you.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.